ఫ్రెండ్స్, ప్రపంచ దేశాల ముందు మన భారత్ ఎంత ఎత్తుకు ఎదిగింది అనేది ఒక చిన్న సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం దావోస్ మీటింగ్ జరుగుతుంది. దావోస్ మీటింగ్ అంటే ఏంటి అంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు సంబంధించిన ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, అధ్యక్షులు, అలాగే చీఫ్లు అందరూ కూడా స్విట్జర్లాండ్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కలుస్తారనమాట. ఇది ఒక పెద్ద మీటింగ్. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ప్రతి దేశం ఏ రకంగా ఇంకొక దేశంతో డీలప్ పెట్టుకుంటుంది, ఆర్థికంగా ఎలాగ పురోగతి చెందుతున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. సో ఈ క్రమంలో మన భారతదేశపు అధ్యక్షుడు అంటే మన ప్రధానమంత్రి మోదీ గారికి అత్యద్భుతమైన విలువ దక్కింది. మరోవైపు భారత్ మీదే కాకుండా ప్రపంచ దేశాలపైన టారిఫ్ టారిఫ్ అంటూ తన పిచ్చితనంతో పిచ్చెక్కిచ్చే ట్రంప్కి ఒక ఘోర అవమానం కూడా జరిగింది. ఒకే వేదిక పైన అంతర్జాతీయంగా మన మోదీ గారికి ఎంత గొప్ప విలువ పెరిగిందో, మరోవైపు అదే వేదిక పైన ట్రంప్కి ఏ రకంగా పరువు పోయిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే దావోస్లో మన భారత్కి అత్యుత్తమ రెస్పెక్ట్ అయితే దొరికింది. ఎందుకనంటే ముఖ్యంగా చెప్పాలి అంటే కొన్ని పాయింట్స్ చాలా కీలకంగా మారాయి. యూరోపియన్ నేషన్స్ చీఫ్ అయిన ఉర్సులా గారు అచ్చంగా మన భారతదేశం గురించి మాట్లాడుతూ చాలా గొప్పగా మాట్లాడారు. ఆవిడ ఏమన్నారంటే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అంటూ ఒక కామెంట్ చేశారు. అదేంటంటే భారత్ ఈ మధ్య కాలంలోనే భారత్ అలాగే European nations free trade agreement అనేది జరిగిందనమాట. అంటే మనం ఎంత వస్తువులను ఇంపోర్ట్ చేసుకున్నా ఎక్స్పోర్ట్ చేసుకున్నా ఫ్రీ ట్రేడ్ అనేది ఉంటుంది. అంటే మన వస్తువుల పైన వాళ్ళు టారిఫ్ వేరు, వాళ్ళ వస్తువుల మీద కావాలంటే మనం టారిఫ్ వేసుకోవచ్చు. అంటే మనకే ఇది అడ్వాంటేజ్ అనమాట. అర్థమైందా? సో ఇప్పుడు ఏంటంటే మ్యాటర్, దాని గురించి చాలా పాజిటివ్గా మాట్లాడటమే కాకుండా ఇంకా చాలా విషయాలు చెప్పారు. ఆవిడ ఏమన్నారంటే ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం ఎంత గొప్పగా ఎదుగుతుందో నేను మాటల్లో చెప్పలేను. అయితే ఇండియా ఒక గ్లోబల్ గ్రోత్గా మనందరం కూడా దాన్ని ఒక ఐకాన్గా చూడొచ్చు. అయితే ఇది చెప్పాలి అంటే ఇది ఈ సెంచరీకి అంటే ఈ శతాబ్ద కాలానికే మనం అంటే భారత్ అలాగే యూరోపియన్ నేషన్స్ మధ్య జరిగిన ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే అసలు టారిఫే లేని ఒక అగ్రిమెంట్ అనేది మొత్తం ఎకనామిక్కి సంబంధించి ఒక అద్భుతమైన పవర్ హౌస్ లాంటిది. అంటే ఎకనామిక్ పవర్ హౌస్ అంటే ఏంటి అంటే ఇక ఈ శతాబ్దానికి మనం ఒక ఆయువు పట్టు లాంటి వాళ్ళం అన్నట్టుగా ఆవిడ చెప్పిందనమాట. అంతేకాకుండా ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మన భారతదేశానికి యూరోపియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్ అలాగే యూరోపియన్ నేషన్స్కి సంబంధించిన అధ్యక్షురాలు స్పీకర్ ఇద్దరు కూడా మన భారతదేశానికి ఈ జనవరి 26న అంటే రిపబ్లిక్ డే రోజున, ఓకే, రిపబ్లిక్ డే రోజున రావడం అయితే జరుగుతుంది. వాళ్ళు 2 డేస్ ఉంటున్నారనమాట. అయితే ప్రతి ఏడాది కూడా జనవరి ఆ సమయంలో ఈ దావోస్ అనేది జరుగుతుంది. అయితే ఈ జనవరి 27న అంటే మన భారతదేశంలో 16వ ఇండియా అలాగే యూరోపియన్ నేషన్స్కి సంబంధించిన మీటింగ్ అయితే జరగబోతుంది. దీనిలో ప్రధానమంత్రి మోదీ గారితో కలిసి కో-చైర్ చేస్తారు. దీనిలో ఏం మాట్లాడుకుంటారంటే యూరోపియన్ నేషన్స్ అలాగే భారత్ మధ్య ట్రేడ్ డీల్స్ ఎంత గొప్పగా జరుగుతాయి, ఎంత టాప్ లెవెల్కి వెళ్తున్నాయి అనేది తెలుస్తుంది. అయితే ఇండియా ఈసారి నిజం చెప్పాలి అంటే అతిపెద్ద రిప్రజెంటేషన్ ఇచ్చిందనమాట. అంటే ఆల్మోస్ట్ 10 స్టేట్స్ పాల్గొన్నాయి. 10,000 SFT India pavilion అంటే ఇది ఇండియా ఒక స్టెబిలిటీ, పాలసీ, కన్సిస్టెన్సీ, టాలెంట్ ఫుల్గా హైలైట్ అయిందనమాట. ఎందుకంటే గ్లోబల్ CEOs, leaders ఇండియాని key driver for global growth అని చెప్పారు. అంటే ఏంటంటే భారత్తోనే మొత్తం ప్రపంచానికి ఒక అద్భుతమైన ముందడుగు, ఒక అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ఇది నిజం చెప్పాలి అంటే ఒక highly potential and positive discussions అన్నట్టుగా మొత్తం ఈ మొత్తం దావోస్ మీటింగ్లో ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ 23 వరకు ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు చెప్పాలంటే భారత్ గురించి యూరోపియన్ నేషన్స్ చెప్పిన విషయాలు అత్యద్భుతమనే చెప్పాలన్నమాట. అంతేకాకుండా ప్రపంచ దేశాలు ఇండియా పైన పెట్టుబడులు పెట్టాలని ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకనంటే global tensions, US tariffs, geopolitical shocks వీటన్నిటి మధ్య చూసుకున్నట్టయితే India is a stable partner అన్నారు. ఇంతకన్నా కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరైనా ఏదైనా కొనొచ్చు, కానీ నమ్మకం కొనగలమా? కొనలేం. అది మన భారత్ సొంతం చేసుకుందనమాట. అయితే ఇక్కడ గమనించినట్టయితే ఇప్పుడు మరోవైపు ట్రంప్ని ఏ రకంగా అవమానించారనేది కనుక చూస్తే చాలా చాలా అంటే చాలా అవమానం అని చెప్పాలి. ఎందుకు అంటే ఈ గ్రీన్లాండ్ మీద చేస్తున్న విషయాలన్నీ కూడా యూరోపియన్ నేషన్స్ని చాలా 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 ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయి. అసలు ట్రంప్ దావోస్కి వచ్చాడు, అయితే తన ఫ్లైట్ ఇష్యూ రావడం వల్ల లేట్ అయిందనమాట. అతని స్పీచ్కి ఎవ్వరూ కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వలేదు, లేదా అసలు ఏ రకంగానూ కూడా ఒక అప్రిసియేషన్ అయితే అతని స్పీచ్కి రాదు. సాధారణంగా ఇటువంటి అంతర్జాతీయ మీటింగుల్లో ఎక్కడైనా సరే ట్రంప్ ఏదైనా మాట్లాడితే, అంటే అమెరికా అధ్యక్షుడు ఏదైనా మాట్లాడితే చప్పట్లు కొట్టేయడం, వాహ్ వా అంటాం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అవేమీ జరగలే. కానీ ఇండైరెక్ట్గా యూరోపియన్ నేషన్స్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ ట్రంప్ని ఏకిపడేశారు. ఇండైరెక్ట్గా అంటే భారత్ని డైరెక్ట్గా పొగుడుతూనే ఇండైరెక్ట్గా ట్రంప్ చేస్తున్న వ్యవహారాలన్నిటిని కూడా కొట్టిపడేశారనమాట. అయితే ఉర్సులా గారు ఉన్నారు కదా, EU chief, ఆవిడ ఏమన్నారంటే కొంతమంది కొన్ని తప్పులు చేస్తూ దిగజారిపోతున్నారు. ఓకే. అది కఠినంగా ఏదో చేసేయాలనుకుంటున్నారు. కానీ అటువంటివేమీ జరగవు. ఏవైతే పాత పద్ధతులున్నాయి అంటే పాత పద్ధతులేమి నడవవు. ఎందుకంటే పాత పద్ధతులు నడవవు అంటున్నారు. అమెరికా ఇదివరకు గతంలో అన్ని దేశాన్ని శాసిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు అలాంటివేం జరగవు. ఎవరి స్వతంత్రత వాళ్ళకుంది అంటూ చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇక ఆ తర్వాత ఇంకొకటేంటంటే ఇమాన్యుయల్ మాక్రోన్ ఫ్రాన్స్‌కి సంబంధించిన ప్రెసిడెంట్ ఉన్నారు కదా! ఆయనేమన్నారంటే బెదిరింపులు ఇచ్చేవాళ్ళు బెదిరింపులకి లొంగము అనే విషయం తెలుసుకోవాలి. బెదిరింపులు ఇచ్చేవాళ్ళు ఇస్తూనే ఉంటారు. కానీ ఎక్కడ మేము లొంగము. ఎందుకనంటే మాకొక రూల్ కావాలి. బ్రూటాలిటీ అంటే బ్రూటాలిటీ అంటే క్రూరత్వము, అలాగే అమానుషంగా ఏదో చేసేస్తే మేము లొంగము. కానీ మేము ఎప్పుడు కూడా మాకు తగ్గిన రూల్స్‌తోనే మేము ఉంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏదో కొత్తగా కాలనీయిజం చేసేద్దాం అనుకుంటున్నారంటే ఏదో నేనే గొప్పవాడిని రూల్ అని కొంతమంది అనుకుంటున్నారు. అలాంటివేమీ జరగవు. అయితే అని చెప్పడం జరిగింది. మరోవైపు డెన్మార్క్‌కి సంబంధించిన వాళ్ళు ఎవరు రాలేదన్నమాట. ఎందుకంటే రాలేదు. ఆల్రెడీ ట్రంప్ చేస్తున్న వ్యవహారాలు నచ్చక. ఇవన్నీ కూడా డిప్లొమాటిక్‌గా చూసుకున్నట్టయితే లేకపోతే ఇంటర్నేషనల్ ప్లాట్‌ఫామ్ మీద చూసుకున్నట్టయితే ఇది ట్రంప్‌కి ఘోర అవమానమే అన్నమాట. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే నిజం చెప్పాలి అంటే డెన్మార్క్ ఒక రకంగా సోషల్ బాయ్కాట్ లాగా చేస్తుందన్నమాట. ఓకే. దీనిపైన ట్రంప్ టీమ్ ఒక ఆయన ఉన్నారు. స్కాట్ బీసెంట్ అని. ఆయన ఎప్పుడూ కూడా ట్రంప్‌కి అబ్బో! చాలా నమ్మిన బంటు. అతను ఏమన్నాడంటే, అబ్బా! యూరోపియన్ నేషన్స్ చాలా ఉత్సాహపడిపోతున్నాయి. అంత ఉత్సాహం పనికిరాదు, తగ్గించుకోండి అన్నట్టుగా మాట్లాడాడనమాట. సో, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కెనడాకి సంబంధించిన వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు కొన్ని చీలికలకి ఒక వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు. అదేంటి జరగదు. ఓకే. అలాంటివేమీ అవ్వవు. Rupture in the world order. ప్రపంచ ఆర్డర్‌లో రప్చర్ వస్తుంది. పాత ఆర్డర్ రాదు. మేము ఎప్పుడూ కూడా యునైటెడ్‌గానే ఉండాలనుకుంటున్నాము అంటూ చెప్పడం అయితే జరిగిందనమాట. సో, ఈ రకంగా ట్రంప్‌కి అంత ఘోరమైన అవమానం జరిగింది. మన భారత్‌కి మాత్రం ఇది చాలా అంటే చాలా అద్భుతమైన విషయం అని చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అయితే ఈ వీడియో నచ్చిందా లేదా అనేది మాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.